ప్యారిస్ పతివ్రత, ప్యారిస్లో ఉన్న పతివ్రత పద్య కవిత. రచన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. భారతదేశంలో ఉన్న గొప్ప స్వామీజీ భారతదేశంలో సంస్కృతులన్నీ తెలుసుకుని విదేశాల్లో ఎట్లా సంస్కృతి ఉందో అని తెలుసుకుందాం అని చెప్పి విదేశాలకు వెళ్ళారు. ఫస్ట్ ప్యారిస్ నగరానికి వెళ్ళారు. అక్కడ ఒక అందమైన పడుచు యవ్వని అమ్మాయి భర్త సమాధి దగ్గర కూర్చుని విసనకర్రతో సమాధిని విసురుతుంది. మంచి గంధపు పొడిని సమాధి మీద చల్లుతుంది. తన దగ్గర ఉన్న గుడ్డతో సమాధిని ఒత్తుతుంది. అది చూసి స్వామిగారు ఆశ్చర్యపోయి, భారతదేశంలో భర్త చనిపోయిన తర్వాత సేవలు చేస్తారు కానీ భర్తకి సేవలు చేస్తారు కానీ సమాధికి సేవలు చేస్తున్నారు, నువ్వు భారతదేశంలో ఉన్న స్త్రీల కంటే కూడా గొప్ప పతివ్రత అని చెప్పి అన్నారు. దీని భావం, భరత భూమి యందు పర్యటించిన అగ్రగామి అయిన గొప్ప స్వామి ఒకడు విశ్వ సంస్కృతులను వీక్షించు కాంక్షతో తిరుగసాగే దేశ దేశములను పరమరమ్యమైన ప్యారిస్ నగరాన అతడుగాంచెనొక మహా అద్భుతంబు. మగువ మిన్నయొకతి, మగువ మిన్నయొకతి మగని సమాధికి విసనకర్రతోడ విసరుచుండే సంచిలోనున్న మంచి గంధపు పొడి మగువ చల్లె పతి సమాధి చుట్టూ చెలి సమాధి మీద చేతి రుమాలుతో మెత్త మెత్తగాను ఒత్తుతుండే. ఆ మగువ ఎలా ఉందంటే, నిండు జవ్వనమ్ము నివ్వటిల్లు వయసు కలికి పావురాయి కనుదోయి చందమామ వంటి అందాల భామను చోచి అచట చోద్యమందే స్వామి. స్వామి ఆమె మోము సప్రశ్నముగా జూచి పాణియుగము మోచె పలికెనిట్లు. భరత సాధ్వి కంటే, భరత సాధ్వి కంటే పై చేయి నీ చేయి ఓ పతివ్రత నమోస్తు నీకు. బ్రతికినంత వరకు పతిని సేవించుమా భారతీయ మహిళ పరమ భక్తి. చచ్చి గోరీ నడుమ శయనించు మగని సేవ చేయుచున్న దేవి నీకు. గోరి కింద భర్తగారు నిద్రింపగా విసనకర్రతో విసరినావు. ఎంత గౌరవంబు, ఎంత గౌరవంబు, ఎంత శ్రద్ధాసక్తి, ఎంత భక్తి మాకు వింత గొల్పే. దానికి సమాధానం, స్వామి గారికి సమాధానం చెబుతుంది ఆ యువతి. అంచు తన్ను ప్రస్తుతించు స్వామిని గాంచి స్నేహములు కబలికే ఆ మోహనాంగి. గౌరవమ్ము కాదు, కుతూహలమ్ము కాదు, భక్తి కాదు, ప్రణయ రక్తి కాదు. ఓ మరణశయ్య మీద మగడు రమ్మని నన్ను చేతిలోన చేయి చేర్చి పలికే, ఏను పోయినంత, ఏను పోయినంత ఇంకొక్క మగవాని నీవు పెండియాడుట నిశ్చయంబు. అయినా అయినా చెలియా ఒక్క అభ్యంతరము నాది తీర్చితేరవలయు దీన్ని నీవు పడతీ పడతి. నా సమాధి తడియారు వరకైనా, నా సమాధి తడియారు వరకైనా ఆగు మేవు పెండ్లి ఆడకుండా. అంచు కనుల నీరు నింపు భర్తకు సరేలే ఎటంచు మాట ఇచ్చినాను. అతడు చచ్చిపోయే నాత్మీయులిట పూడ్చిపెట్టినారు, గోరీ కట్టినారు. ఈ సమాధి కట్ట, ఈ సమాధి కట్ట ఏ పాళ్ళు కలిపిరో, ఎట్టి అడుసు పోసి ఏడ్చినారో. పాడు బేలుదార్లు 10 గజములకు కూడా ఈ సమాధి అరదేమి స్వామి. చనిపోయే ముందు భర్త, దీని భావం, చనిపోయే ముందు భర్త తన చేతిలో చేయించుకుని, నేను చనిపోయిన తర్వాత ఎటు పెళ్లి చేసుకుంటావు, కానీ ఒక్క వినపము అని చెప్పి చేతిలో చేయించుకుని, నా సమాధి ఆరే వరకు నువ్వు పెళ్లి చేసుకోక, ఆరిన తర్వాత పెళ్లి చేసుకో అని చెప్పాడు. కానీ ఈ సమాధి ఎంతసేపు ఇక్కడ కూర్చుని చూస్తున్నా ఆ సమాధి ఆరట్లేదు, ఈ పాడు బేలుదారులు దేంతో కట్టారు ఏందో అని చెప్పి అందనమాట.
ప్రియుడు ఫోను చేసే, ప్రియుడు ఫోను చేసే ప్రేమ లగ్నముడాసే, వేచి వేచి కనులు వాచిపోయే మగని కొసగినట్టి మాట పట్టింపుకై విసనకర్ర తెచ్చి విసరుచుంటి అంచు చేతి గుడ్డ అంచుతో చెక్కిళ్ళు తుడుచుకొనుచు బెంగపడుచు ఆపడుచు ఆత్మవిభుని గాధౌ అందుకై తన బాధ వెల్లడించే, అందుకై తన బాధ వెల్లడించే యోగి వల్లభునకు. ఈ సమాధి ఏం ఆరట్లేదు స్వామి. ప్రియుడు ఫోన్ చేసి నీకు లగ్నం పెట్టాడు రమ్మన్నాడు. ఎంత సేపు చూసినా ఈ సమాధి విసనకర్రతో విసిరినా ఆరట్లేదు స్వామి. అంచు చేతి ఆ చీరతో కొంగు ఆ కళ్ళు వాచిపోయి చూసి చూసి ఆరట్లేదని తుడుచుకుంటూ స్వామివారు చెప్పింది. అప్పుడు స్వామిగారు అంటున్నారు, బాగు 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 ఎంత బంగారు తల్లివే, మెచ్చుకుంటి నీదు సచ్చరిత్ర, వందనములపించు వందనములటంచు మందస్మితముతో సాగిపోయినారు స్వామివారు, మందస్మితముతో స్వామి వారు సాగిపోయినారు, సాగిపోయినారు.